హాయ్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఇంకా మా పిల్లలతో ఈరోజు ఎలా ఉందనేది చూద్దాం. నేనైతే మా ఆయన మార్నింగ్ అయితే ఇంకా డ్యూటీకి వెళ్తాడని అయితే మామిడికాయ పప్పు అయితే వేస్తున్నాను. పప్పులో వేద్దామని అయితే మునక్కాయలు అయితే గిల్లుతున్నాను. మా పాప అస్సలు గిల్లని వాటిలో వీడియో ఆన్ చేసి వచ్చి కూర్చుంటుంది.
మామయ్యని బస్ ఎక్కించి వస్తాడు. మార్నింగ్ కూడా లేవడానికి కూడా లేట్ అయింది. ఇంకా మా ఆయనకు వంటకి ఈరోజు కూడా చాలా లేట్ అయింది. ఈరోజు నేను తొందర తొందర చేస్తుంటే ఇగో ఈమె ఉంది కదా ఈ మేడం, అస్సలు నన్ను చేసే పని మొత్తం ఖరాబ్ చేసుకుంటుంటుంది. నేను మునక్కాయలు పప్పులోకి వేద్దామని మునక్కాయలు గిల్లుతుంటే తీస్తూ ఉంటుంది, నేను తొక్క తీస్తుంటే ఈమె వచ్చి నాకు డబల్ పని పెడుతుంటుంది. ఏ పని తొందరగా కానీయదు. డాడీ మా అన్నయ్యని బస్సు ఎక్కించడానికి వెళ్ళిండు, ఆయన వచ్చేలోపు వంట వేయాలి. ఇగో ఈమె మాత్రం నాకు ఇంకా త్రిబుల్ పని పెడుతుంటుంది. ఏం చేస్తున్నావు అమ్మా? కిడి అయితే అయింది. ఇప్పుడు పప్పు అయితే చేయాలి, మామిడికాయ పప్పు. ఈ తల్లి వీళ్ళిద్దరు పడుకొని మంచిగా ఆడుకుంటుంటారు వీళ్ళు. మా వాడు ఏం పని చేస్తే ఇది ఆ పని చేస్తుంటది. ఇంకా ఇవి చేసే పనులు మొత్తం ఇగో కింద బోర్లో పడేసి అయితే తొక్కుతుంది మంచిగా. దాని మీద నిలబడాలి, నువ్వు సర్కాస్ చేస్తున్నావు. మునక్కాయలు అయితే గిల్లడం అయిపోయింది.
పప్పు ఒక 2 విజిల్స్ వచ్చిన దగ్గర అయితే ఉడకబెట్టాను. తర్వాత అయితే మునక్కాయలు వేసి కలిపి మళ్ళీ ఒక 2 విజిల్స్ వచ్చే వరకు అయితే మళ్ళీ మూత పెట్టి పెట్టాను. అంతలోపు అయితే మా పిల్లలతో అమ్మలు తాగుతున్నాను. మా పిల్లలకైతే అమ్మలంటే చాలా ఇష్టం. మా పాప కూడా తాగుతుందేమో పోసాను, కానీ తను తాగట్లేదు. తను తాగపోయేసరికి నేనైతే తాగుతున్నాను. నేను తాగుతుంటే చూస్తుంది మా పాప. కానీ పోసుకుసు తాగదు, కానీ నేను తాగుతుంటే తను తాగాలనిపించి తాగుతుంది మా బుడ్డది.
మళ్ళీ బాగుందా?
పప్పు పోయిరింపు పెట్టడం కూడా అయిపోయిందండి. మా ఆయనకైతే నేను లంచ్ బాక్స్ రెడీ చేస్తున్నాను. ఆయన బయటకు వెళ్ళి వచ్చేసరికి అయితే పప్పు అవుతుందో లేదో, వంట అవుతుందో లేదో అని అయితే కొంచెం కానీ తొందరనే అయిపోయింది వంట అయితే. ఇంకా మా ఆయన తినైతే డ్యూటీకి వెళ్తున్నారు. మా పాప మా బాబు అయితే గన్మల్లో ఉండి అయితే బాగా చెప్తున్నారు వాళ్ళ డాడీ వెళ్తూ ఉంటే. మా పాప చిలిపి చేష్టలకి మళ్ళీ వాళ్ళ డాడీ వెళ్ళే కొద్దీ ఇంకా బాయ్ చెప్తుంటే చాలా ముద్దు వచ్చి మళ్ళీ వాళ్ళ డాడీ వచ్చి పంపించి వెళ్తున్నారు. వాళ్ళ డాడీ కనిపించేంత వరకు వాళ్ళ చెయ్యి అసలు ఊరుకోనే ఊరుకోదు, ఊపుతూనే ఉంటారు. ఇక వాళ్ళ డాడీ మొత్తం ఆ సందు చివరికి పోయిన దగ్గర అయితే వాళ్ళు బాయ్ చెప్పి వస్తారు. తర్వాత వాళ్ళ డాడీ పోయిన తర్వాత మళ్ళీ శ్రీధర్ బాబు అయితే గేటు పెట్టి లోపలికి వస్తున్నారు. మా పాప మాత్రం ఇక్కడ ఉండి చూస్తుంది ఏం చేస్తుంది.
మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళారు. ఇప్పటి నుంచి వీళ్ళతో ఉంటుంది నాకు గేమ్ స్టార్ట్ అవుతుంది. ఏం పని చేయలేదు. ఏం కావాలి, ఏం కావాలి, ఏం కావాలి? బియ్యం. డాడీ ఏడి? జేజీకి మొక్కినావా నువ్వు? జేజీకి మొక్కినావా? అమ్మీ, అమ్మా, అమ్మా. ఇప్పుడైతే మా పిల్లలు ఇద్దరు పడుకున్నారు. ఇప్పుడు నేను ఇంకా ఇద్దరు పడుకున్నారు. ఇద్దరు ఒకేసారి లేచి ఏ పని చేయండి. ఇప్పుడు వాళ్ళు పడుకున్నారు కాబట్టి ఇంకా నేను ఇప్పుడు గిన్నెలు తోమాలి, ఇంకా బట్టలు ఉతకాలి. పని అయితే చాలా పని ఉంది. వాళ్ళు లేసే లోపు ఇంకా మా బాబు అయితే మంచిగా ఆడుకుంటా లేసి, కానీ మా బాబు అయితే అసలు ఏం పని చేయనివ్వదు. అందుకే ఆమె లేసేంత వరకు అయితే మంచిగా గిన్నెలు బట్టలు అయితే తొందర అయితే ఈ రెండు పనులు మాత్రం తొందరగా చేసుకోవాలి. వాళ్ళు పడుకున్నారు కదా అని అయితే పడుకునేదంటూ ఏమి ఉండదు. ఈ వీడియో మాత్రం మా ఆయన వచ్చిన తర్వాత ఇప్పుడు మా ఆయన డ్యూటీ పోయిన తర్వాత ఫోన్ చేసి ఏం చేస్తాడు, పడుకున్నావా పడుకున్నావా అంటాడు. కానీ ఏడ పడుకోనిక తీరికుంటుంది అంటే పిల్లలు పడుకున్న తర్వాత మన పనులు మనకే సరిపోతాయి కదా. అందుకోసానికి మా ఆయన వచ్చిన తర్వాత చూపిస్తాను, చూడు నువ్వు నన్ను ఊరికే పడుకుంటా పడుకుంటావు కదా అంటావు కదా, నేను ఇంటికాడ ఉండి ఏం పని చేస్తున్నానో చూడని చూపించాలి. ఫస్ట్ అయితే ఆ రెండు పనులు కంప్లీట్ చేసుకో.
గిన్నెలు తోమడం అయిపోయింది. ఇంకా బట్టలు కూడా ఉతికాను, బెడ్షీట్లు నానబెట్టాను. పాపకు వేసే బెడ్షీట్ల కాడికి ఉతుకుదాం అనేసి అయితే బట్టలు ఇంకా గిన్నెలు రాసిన తర్వాత అవైతే పాపకేసే అడక బట్టలు అయితే నానబెట్టాను, అవి ఉతుకుదాం అనేసి. పాప లేసేంత వరకు అయితే మా ఫస్ట్ ఈ పనులన్నీ పూర్తి చేసుకోవాలని. ఎండకైనా సరే బ్లాక్ అయిపోయింది ముఖం ఎండకుండి, కొంచెం ఇబ్బందిగానే ఉంది ఎండకి వెళ్తే. కానీ పాప లేసేంత వరకు అయితే మొత్తం చేసుకోవాలి, లేదంటే పాప నా దగ్గరికి ఊరుకొస్తుంటుంది, ఎండకు కాలుగాలినవన్నీ ఏడుస్తుంది. అందుకే తొందర తొందర వేసుకుంటున్నాను.
బెడ్షీట్లు కూడా అయిపోయినాయండి. లాస్ట్కి అంతా పని అయిపోయింది. ఇప్పుడు ప్రశాంతంగా కూర్చోవచ్చు లేదా పండుకోవచ్చు. నేను పడుకునే నిద్ర బట్టలోపు అయితే కన్ఫామ్గా మా పాప అయితే లేస్తుంది. ఇక
ఎండకు పనిచేసే వాళ్ళు ఎట్లా చేస్తారో తెలియదు కానీ నాకైతే మస్తు అలసిపోయినట్టుగా ఉంది. బెడ్షీట్లు ఉతికి ఇక బట్టలు ఉతికేసరికి అయితే ఎండలు చేసే వాళ్ళు నిజంగా చాలా గ్రేట్. మా పాప అయితే లేచి ఏడుస్తుంది.
పని అయిపోయిన వెంబడే మా
నేను పడుకుందాం అనుకునేసరికి పాప లేచి కూర్చుంది. అసలు ఏందో తెలియదు, అంతా పని చేసుకున్నప్పుడు ఎప్పుడు లేవదు, కానీ మొత్తం అయిపోయింది. కొంచెం రిలాక్స్గా కూర్చుందామంటే వాళ్ళకి లేచి అయితే ఏడుస్తుంది.